మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కిచ్చెన్న లక్ష్మారెడ్డి ఆదేశాల మేరకు కందుకూరు మండలం దన్నారం, చిప్పలపల్లి, మురళీనగర్, దావుద్గూడ తాండా, పెద్దమ్మ తాండా గ్రామాలలో నిర్వహించిన జైబాపు జై భీమ్ జై సంవిధాన్ గడప గడప కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మహేశ్వరం మార్కెట్ కమిటీ చైర్మన్ సభావత్ కృష్ణానాయక్, మాజీ జెడ్పీ ఫ్లోర్ లీడర్ ఏనుగు జంగారెడ్డి మాట్లాడుతూ జై భీమ్ జై బాపు జై సంవిధాన్ నినాదంతో కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగాన్ని పరిరక్షిస్తుందన్నారు. ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని అవహేళన చేస్తున్న మోదీ ప్రభుత్వం విధానాలను వివరించారు. అలాగే రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర ద్వారా దేశ ప్రజలను ప్రేమ, సమానత్వం గురించి చైతన్యవంతం చేశారన్నారు. ఈ కార్యక్రమంలో మండల కోఆర్డినేటర్ ఎండి అఫ్జల్ బేగ్, మండల యూత్ అధ్యక్షులు Soudapu Venkatesh, market committee vice chairman Yadaiah, BCCL అధ్యక్షులు సరికొండ జగన్, ఎస్సీసీఎల్ అధ్యక్షులు కత్తుల వెంకటేష్, మండల vice president Syed Aziz, general secretary Varikuppala Babu, senior నాయకులు సరికొండ పాండు, చిర్రా శైలు, చిప్పలపల్లి సుజాత, శేఖర్ రెడ్డి, బుక్క పాండురంగారెడ్డి, జాపల బలరాం, రూప్లానాయక్, సభావత లచ్చానాయక్, బిచ్చానాయక్, గాదే కుమార్, షేరిగూడెం ప్రభాకర్, దన్నారం నరసింహ, మిగడి యాదగిరి, శేఖర్, ధనరాజ్, బలరాజ్ కుమార్, శంకర్ నాయక్, భాస్కర్ నాయక్, జంగయ్య, రవి నాయక్, సంతోష్ నాయక్, శ్రీనివాస్, నవీన్, ఫాయుం తదితరులు పాల్గొన్నారు.
సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం.
జై బాపు! జై బాపు! జై బాపు! జై బాపు! జై భీమ్! జై భీమ్! జై సంవిధాన్! జై సంవిధాన్! జై సంవిధాన్!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్!
భారత రాజ్యాంగాన్ని కాపాడుదాం.
ఖబర్దార్, భారత రాజ్యాంగ వ్యతిరేక శక్తులారా! ఖబర్దార్, భారత రాజ్యాంగ వ్యతిరేక శక్తులారా! సాధిద్దాం, సాధిద్దాం.
ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒక్కటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకితభావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, కాంగ్రెస్ పార్టీ. మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాను. నాకు సర్వభౌమత్వ, సౌమ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను, అంతస్తులను, అవకాశాలను, సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒక్కటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమానత్వం కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకితభావంతో అహర్నిశలు కృషి చేస్తూ ప్రమాణం చేస్తున్నాము. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.